జగన్ ఓటమి తరువాత ఒక స్వామీజీకి కష్టం వచ్చింది. మీకు అర్థమైపోయింది కదా ఏ స్వామీజీ అని. విశాఖ శారదాపీఠం స్వామీజీ. అలాగే ఆ పీఠం పైన ఆరోపణలు కూడా వెల్లువెత్తుతూ ఉన్నాయి. వీటి నడుమ తిరుమల పవిత్రతను కాపాడేందుకు ఎంతటి త్యాగానికైనా సిద్ధమని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి చెబుతా ఉన్నారు. తిరుమలలోని విశాఖ శారదాపీఠం ఆక్రమణల్ని ఏపీ సాధు పరిషత్తు స్వామీజీలు పరిశీలించారు. అనంతరం శ్రీనివాసానంద సరస్వతి మీడియాతో మాట్లాడారు. తిరుమలలో విశాఖ శారదాపీఠాన్ని వ్యాపార పీఠంగా మార్చేశారు. ఇక్కడ ఒక్కరికి అన్నం పెట్టడం లేదు, పూజలు చేయడం లేదు. 4 అంతస్తులకు అనుమతిస్తే 6 అంతస్తుల నిర్మాణం చేపట్టారు. గదులను భక్తులకు అధిక ధరలకు విక్రయించి దోపిడీకి పాల్పడుతూ ఉన్నారు. 10,000 చదరపు గజాల్లో అక్రమ నిర్మాణాలు నిర్మించారు. శారదాపీఠం ఆక్రమణలు కూల్చకపోతే ప్రాణత్యాగానికైనా సిద్ధమని శ్రీనివాసానంద సరస్వతి హెచ్చరించడం ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారింది.